Hello everyone, welcome back to our channel Ira's world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా అస్సలు ఆలోచించకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? వీడియో ఏంటనేది మీరు ఆల్రెడీ thumbnail అయితే చూసే ఉంటారు కదా. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి, ఓకేనా? సో యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషనే నేను చెప్తాను. కొన్ని small changes and small tricks YT స్టూడియోలో కొన్ని చేంజెస్ అయితే చేసుకుంటే, కొన్ని సెట్టింగ్స్ కూడా చేసుకుంటే మనకి వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా పెరుగుతారు. నేను కూడా అలాగే చేశాను. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు కూడా చెప్తే మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో చూద్దామా? కోసం అయితే మనం ఫస్ట్ YT స్టూడియోని అయితే ఓపెన్ చేసేద్దాం. YT studio open చేశాక మనకి ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. ఓకే, ఇక్కడైతే మన ఛానల్ లోగో ఉంటుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఇలా కనిపిస్తుంది. సో ఇలా కనిపించినప్పుడు మనకి ఇక్కడ settings and feedback, help center, YouTube, privacy policy, terms of service ఇలా కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి కదా. సో ఈ ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, సెట్టింగ్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చిన తర్వాత push notifications, currency, permissions, creator, demographics, appearance అని ఇలా కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. సో వీటన్నిటితో మనకు అవసరం లేదు. ఈ ఫస్ట్ ఉంది కదా పుష్ నోటిఫికేషన్స్, దీని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కామెంట్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఈ కామెంట్స్ అనేది మనకు అన్నీ కావాలి కాబట్టి ఇంపార్టెంట్ నన్ను ఉంటాయి, ఇవన్నీ అవసరం లేదు. అన్ని కామెంట్స్కి మనం రెస్పాన్స్ అవ్వాలి కాబట్టి ఆల్ మీద క్లిక్ చేసేయండి. అండ్ సెకండ్ వచ్చేసి అనలైటిక్స్, ఈ అనలైటిక్స్ కూడా ఓకే చేయండి. అలాగే అచీవ్మెంట్స్ కూడా ఆన్లో పెట్టండి. పాలసీ, కాపీరైట్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మనకైతే వెంటనే చూపిస్తుంది యూట్యూబ్, అందుకే దీన్ని కూడా ఆన్లో పెట్టకండి. ఇది వచ్చి యాడ్ ఆప్షన్, ఇది కూడా ఆన్లో పెట్టేయండి. ఓకే, నెక్స్ట్ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ అయితే వచ్చేసాక ఇక్కడ పెన్సిల్ సింబల్ అయితే కనిపిస్తుంది కదా, ఈ పెన్సిల్ సింబల్ని ఓకే చేయండి. ఇది వచ్చి మన ఛానల్ బ్యానరు, ఇది వచ్చి లోగో అనమాట. ఇక్కడ మన నేమ్ కూడా కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు, మళ్ళీ డిస్క్రిప్షన్. అండ్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ లింక్స్, ఎక్స్టర్నల్ లింక్స్ మనకి ఏమైనా యూట్యూబ్, ఫేస్బుక్ ఇంకా చాలా అకౌంట్స్ ఉంటాయి కదా, ఆ లింక్స్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇక్కడ హోమ్ ట్యాబ్ ఉంది కదా, ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. దీనివల్లనే మనకి వ్యూస్, సబ్స్క్రైబర్స్ అనేది మన ఛానల్ ఎక్కువ హైలైట్ అనే తెలుస్తుంది. సో ఈ హోమ్ ట్యాబ్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఈ హోమ్ ట్యాబ్ అనేది ఎప్పుడు ఆన్లోనే ఉండాలి. Okay, show your channel home tab to highlight and showcase content for your audience. ఈ హోమ్ ట్యాబ్ అనేది మనకి ఎప్పుడు ఆన్లో ఉంటే మన ఛానల్ని హైలైట్ చేస్తుంది, అలాగే కంటెంట్ కూడా ఆడియన్స్కి ఎక్కువగా రీచ్ అవుతుంది. ఓకే, ఇది ఎప్పుడు ఆన్లో ఉండాలి.
ఇది ఆన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇది కూడా ఆన్ అయిపోతుంది. ఓకే, ఇక్కడ మోర్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కంటెంట్ టైప్, వీడియోస్, మనం ఏమి చేస్తున్నాం, videos, shorts, live stream. Okay, ఈ త్రీ కూడా మనకి ఆన్లో ఉండాలి. ఓకే, అలాగే నెక్స్ట్ కిందకి వచ్చేయండి. ఇక్కడ వచ్చేసి ఆల్ కంటెంట్ అని ఉంది కదా, ఈ ఆల్ కంటెంట్ మీదే మనం క్లిక్ చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత సేవ్ చేసేయండి. నేను ఆల్రెడీ చేసేసాను. ఓకే, అండ్ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ అయితే వచ్చేసారు కదా. సో ఇప్పుడు మనం ఛానల్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇక్కడ వ్యూస్ అని కనిపిస్తున్నాయి కదా, ఈ వ్యూస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ సెట్టింగ్స్ అన్నీ ఆన్ చేశాక మనకి ఖచ్చితంగా వ్యూస్ అనేది ఖచ్చితంగా పెరుగుతాయి. ఓకే, సో నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఓకేనా?
చూసారు కదా ఫ్రెండ్స్, సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా ఖచ్చితంగా చేసుకోండి.